నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్య ఉపాసకురాలు, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నానన్న. మీరెలా ఉన్నారు?
నేను బాగున్నానండి. ఇకపై రెగ్యులర్ గా మాకు సమయం ఇచ్చి వీడియోస్ ఇవ్వాల్సిందిగా మనవి.
తప్పకుండా నాన్న. కాంబినేషన్ చాలా ఇష్టం నాకు.
Thank you. నాకు కూడా.
ఎందుకంటే చాలా ఆహ్, సమయస్ఫూర్తిగా అడుగుతుంటా ఏ విషయమైనా క్వెషన్స్ అయినా. అలా అడిగినప్పుడు ఏమవుతుందంటే చాలా విషయాలు చెప్పాలనిపిస్తది. అందుకని ఖచ్చితంగా నాకు కూడా ఇంట్రెస్ట్, తప్పకుండా వస్తాను.
వాగ్దేవి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మొదలు పెడదామండి.
తప్పకుండా నాన్న.
జూలై ఒకటో తారీఖు ఈరోజు రాశి ఫలాలతో మీరైతే చాలా బ్యూటిఫుల్ గా, ఎందుకంటే మీరు అనాలిసిస్ లో కూడా ఉన్నారు. ఆ అంటే జాతకాలు చెప్పేయటమే కాదు, వాళ్ళ వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది కొన్నేళ్ల బట్టి మీరు పరిశోధనలోనే ఉన్నారు కాబట్టి రాశి ఫలాలు కూడా డెఫినెట్ గా చాలా యాక్యురసీ వస్తుంది మీరు చెప్పేటటువంటి విధానంలో.
అవును. అవును.
రైట్, ఇక జూలై ఫస్ట్ నుంచి చూసుకుంటే రకరకాల మార్పులు, అటు కాలసర్ప దోషంలోనే ఇప్పుడు గ్రహస్థితి ఉంది అని చెప్పుకోవచ్చు.
అవును.
అలాగే శని యొక్క వక్రం ఉంది, గురువు యొక్క అతిచారం ఉంది, మళ్ళీ కుజుడి వక్రం ఉంది. ఇట్లా రకరకాల గ్రహస్థితి. ఏమిటి ఇంత అలాగా ఆ మూకమ్మడి దాడి అంటారు కదా, అలానే ఉందా అనిపిస్తోంది.
అవును.
మరి ఏంటి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది, ఈ విషయాలన్నీ ఒక్కసారి మీ ద్వారానండి.
తప్పకుండా నాన్న. అయితే మనకి గ్రహాల అనుగ్రహం లేదు అనేసి అనుకుంటున్నాం కదా! దీనికి కారణం ఏంటంటే మనం చేస్తున్న కొన్ని తప్పిదాలు. సో, మానవులుగా మనం పుట్టిన తర్వాత కొన్ని విషయాలు మనం నియంత్రణ లేకుండా చేసే ప్రతి ఒక్క పని ఇవాళ అవి విజృంభిస్తున్నాయి. ప్రకృతి విలయతాండవం చేస్తుంది మన మీద. ఎప్పుడు ఎటు నుంచి ఏది వస్తుందో అని చెప్పకుండా చేసేస్తున్నారు వాళ్ళు. ఎందుకు ఇలా చేస్తుందంటే దానికి కారణం కూడా మనమే. ఎందుకంటే అకాలంగా చెట్లు నరికేస్తున్నాం, అంటే అకాలంగా ఇష్టం వచ్చినట్టుగా విసర్జన చేయడం, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు మన మనుషుల్ని హీనంగా మాట్లాడడం. అంటే మానవుడిగా పుట్టాక, ఒక మనిషిగా పుట్టాక ఫస్ట్ మనిషి. మనిషిగా ఉన్నప్పుడు ఇంక తోటి మనిషిని గౌరవించాలి, తోటి మనిషిని హీనంగా మాట్లాడకూడదు.
రైట్.
కానీ ఆ లక్షణాలు ఏమి పెట్టుకోకుండా మాకున్నది ఇంత అని గర్వంతో వెళ్ళిపోయిన వాళ్ళు, గర్వంతో ఎ- ఎగిరేవాళ్ళు, గర్వంతో ఉన్న వాళ్ళకి ఇవన్నీ కూడా శిక్షలు. అంటే ఇప్పుడు ఏం చేస్తే పెద్దవాళ్ళు చేసిన ఏవైతే పుణ్యం ఉంటుందో అది పిల్లలకి వస్తుంది. మరి పెద్దవాళ్ళు చేసిన పాపం కూడా పిల్లలకి వస్తుంది కదా. ఒకప్పుడు ఎప్పుడో మనం చేసిన ప్రతి ఒక్క చర్యకి ఇవాళ మనం అనుభవిస్తున్నాం. ఇప్పుడు ప్రతి చర్య అన్నమాట.
ప్రతిచర్య ఇది.
అది ఎలా తీసుకుంటుందంటే ఇంకా విధ్వంసం చేస్తుంది. ఇప్పుడు మనకి కోపం వస్తే మనం నష్టపోతాం, మన కుటుంబం నష్టపోతుంది. ప్రకృతి కోపం వస్తే ప్రపంచము అల్లాడిపోతుంది.
యా.
ఇది ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి. ఇప్పుడు గ్రహ గమనాలన్నీ కూడా మనకి ఎప్పుడు ఏది ఎలా నడుస్తుంది అనేది చెప్పడానికి లేకుండా ఉంది. ఇప్పుడు రాశి ఫలాలు మనం తీసుకుంటే మాస ఫలితాల్లో ఇప్పుడు కుజుడు అనుకూలంగా లేడు, రవి అనుకూలంగా లేడు, శుక్రుడు అనుకూలంగా లేడు, బుధుడు అనుకూలంగా లేడు. ఎవరికి వీళ్ళకి ఈ బుధుడు అనుగ్రహం ఉంది అంటే వాళ్ళకి బుధుడు అనుగ్రహం లేదు, వీళ్ళకి శుక్రుడు అనుగ్రహం ఉందంటే వీళ్ళకి శుక్రుడు అనుగ్రహం లేదు. అలా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రాశికి వీళ్ళు ఒక గ్రహమే అనుకూలం. అంటే ఈ మాసంలో మనం ఒక గ్రహం మాత్రం అనుకూలంగా ఉంది ఒక్కొక్క రాశికి, అది కూడా మిశ్రమ ఫలితాల్లో, పూర్తి ఫలితాల్లో కాదు.
అయ్యో బాబు.
దీనికి మనం ఏం చేయాలి అంటే భగవంతు ప్రార్థన. మనం మనిషిగా పుట్టినప్పుడు మనం చేయాల్సిన ధర్మం ఏది ఉంది, తోటి మనిషిని హీనంగా చూడకుండా తోటి మనిషితో మంచిగా మాట్లాడి వాళ్ళు ఎవరో ఏంటో పక్కన పెడితే మనిషి ముందు ఆ విధంగా మనం ముందుకు వెళితే అన్నీ కూడా మనకి ప్రశాంతంగా జరుగుతాయి.
రైట్.
మన ఇంట్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దైవారాధన, దీపారాధన చేసుకోవడం, శుభశకునాలు చూసి బయటికి వెళ్ళడం.
రైట్.
వెళ్ళేటప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా అమ్మ ఉంటే అమ్మ, భార్య ఉంటే భార్యని ఎదురు రమ్మని చెప్పడం, వాళ్ళు వెళ్ళేటప్పుడు వస్తున్నప్పుడు క్షేమంగా వెళ్ళండి, లాభంగా రండి అని చెప్పి వాక్యం చాలా ముఖ్యం. ఒకప్పుడు ఇలా ఉన్నా ఈ ఇప్పుడు ఈ ప్రస్తుత కాలానికి, ఈ విషమ కాలానికి మాత్రం ఖచ్చితంగా ఇంట్లో శుభశకునాలు చూసుకొని బయలుదేరడం అనేది చాలా చాలా అవసరం.
రైట్.
ఇది చేదస్తాల కింద కొట్టి పడేస్తే మాత్రం మనం ఏమీ చేయలేము, ఏమీ చేయలేము.
ఇంకింకేం చేయలేం ఇంకా కదా. పాజిటివ్ యాటిట్యూడ్ ని మనం ఖచ్చితంగా పెంపొందించుకోవాలి, పాజిటివ్ గానే ముందుకు వెళ్ళాలి.
అవును అవును,
ఎందుకంటే చాలా భయానకమైనటువంటి పరి ఇవాళ కూడా చూసుకుంటే ఆ, అక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది ఇక్కడ జస్ట్ మనకి హైదరాబాద్ దగ్గరలోనే ఆ, లింగంపల్లి దగ్గరలో జరిగింది.
చాలా దారుణం. అవును, మన లింగంపల్లి దగ్గర కదా, పటాన్ చెరువు ఫ్యాక్టరీ,
సో ఎక్కడ చూసినా వార్త అనేది ఏదైనా వస్తుందంటే అది భయం వేసేస్తుంది, ఏం జరిగిందిరా ఏం జరిగిందిరా అని.
భయంగా ఉంది. అవును,
సరే, మరి గ్రహస్థితి ఇంత దారుణంగా ఉన్నప్పుడు డెఫినెట్ గా మనం మన జాగ్రత్తలు తీసుకోవాలి, దైవారాధన మస్ట్ అండ్ should గా చేసుకోవాలి, అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఖచ్చితంగా,
అయినప్పటికీ ఒకసారి ద్వాదశ రాశులకి విడివిడిగా ఒకసారి మాట్లాడుకుంటే పర్టికులర్ గా ఏ ఏ విషయాల్లో ఏ ఏ రాశుల వాళ్ళు జాగ్రత్త పడాలి అనేది ఒక్కసారి వివరించండి.
తప్పకుండా తప్పకుండా మొదలు పెడదాం.
మరి మొదలు పెడదామండి. రైట్. ఇక ఫైనల్ గా మీనరాశి. ఈ మీనరాశి వారికి ఎలా ఉండబోతుందండి ఈ గ్రహస్థితి రీత్యా? ఆల్రెడీ ఏలినాటి శని ఎఫెక్ట్ తోటే ఉన్నారు, సెకండ్ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శని. సో రకరకాల గ్రహస్థితులు ఉన్నాయి, మరి ఎలా ఉండబోతుంది మీనరాశి?
మనం జనరల్గా మీన రాశి గురించి చెప్పుకోవాలంటే నిండా మునిగిన వాళ్ళకి చలి ఉంటుందని చెప్పేసి వీళ్ళు ఆల్రెడీ మొత్తం అన్ని సిచ్యువేషన్స్ని చుట్టూ ఉన్నాయి, ఎటు వెళ్ళినా ముళ్ళు గుచ్చుకుని తెలుసు వాళ్ళకి.
ఇంకా ఇంకా ఈ యా
సో వాళ్ళు జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేస్తారు తప్ప వాళ్ళంత ఈజీగా ఏమీ బోల్తా పడరు. ఎందుకంటే గోచారీత్యా వీళ్ళకుండే గ్రహస్థితి అలా ఉంది.
రైట్.
ఎందుకంటే చతుర్థ స్థానంలో గురువు ఉన్నప్పటికీ రవితో గురువు, పంచమ స్థానంలో మళ్ళీ రవి వెళ్ళినా కూడా వీళ్ళకి అంత అనుకూలం కాదు. చతుర్థ స్థానం మంచిది కాదు, పంచమ స్థానం కూడా మంచిది కాదు రవి.
మంచిది.
సో ఖచ్చితంగా ఏంటంటే నిర్ణయాలు ఏవైతే తీసుకుంటారో ఆ నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోకపోతే వృధా ప్రయాణం, వృధా ఖర్చులు, వృధా ఆశ, వృధా ప్రయాస ఇవన్నీ ఉన్నాయి వీళ్ళకి. సో ఇవన్నీ ఏంటంటే జాగ్రత్తగా స్టేబుల్గా ఆలోచించి ఒక ప్రతి ఒక్క అడుగు ఆచితూచి వేయాలి. వేస్తే అనుకూలంగా ఉంటాయి, లేదంటే కష్టం అనేది కనిపిస్తూనే ఉంది మనకి. మనం చెప్పక్కర్లేదు, వాళ్ళకి ఆటోమేటిక్గా ఇబ్బంది పడుతుంది. ఎప్పుడైతే రాశిలో శనేశ్వరుడు ఉంటాడో శరీరం ఎప్పుడు కూడా వీళ్ళకి అన్ఈజీగానే ఉంటుంది, ఈజీగా అయితే ఉండదు. మేము హ్యాపీగా ఉన్నాం, మేము ఎగిరేయగలం, గెంతేయగలం అని అనుకున్న వాళ్ళు కూడా ఏంటంటే ఎందుకు వెళ్ళలేకపోతున్నాం, ఎందుకు చేయలేకపోతున్నాం, అప్పుడులాగా ఎంత స్పీడ్ ఎందుకు నడవలేకపోతున్నాం అని కారణం చాలా స్లో అయిపోతుంది.
లేజీ, స్లో డౌన్ అయిపోతుంది.
ఎందుకంటే శనేశ్వరుడు దాంట్లో ఉన్నప్పుడు స్లోగా బ్యాక్ చేసేస్తుంటాడు.
రైట్. రైట్.
ఒకవేళ శనేశ్వరుడు వీళ్ళకి యోగకారకుడు అయ్యండి వీళ్ళ జాతకానికి అంటే వీళ్ళ లగ్నానికి ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. యోగకారకుడు కాబట్టి కాస్త ఇబ్బంది పడతారు. అలాగే వ్యయ స్థానంలో రాహు ఇంకా అది కొంచెం ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్స్ దగ్గర.
యా.
సో అది మనం ఆ వాటికంటే మనం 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 మాస గ్రహాలుగా మాట్లాడుకుంటే కుజుడు ఆరో స్థానంలో కుజకేతులు ఉంటాం. దానివల్ల ఏంటంటే మొండితనంగా వెళ్తారు, ప్రతి విషయాన్ని చేస్తాం, ఆ సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి.
ఎంతో కొంత మరి సక్సెస్ ఏమైనా వస్తుందా?
అది రావాలి అంటే ముందు వీళ్ళకి అనుగ్రహం ఉండాలి కదా నాన్న. ఎందుకంటే తృతీయ స్థానంలో శుక్రుడు, సుఖాలు ఎక్కడ కనిపించట్లేదు. మంచి ప్లేసుల్లో వెళ్ళి పాపగ్రహాలతో కలిసి ఉన్నారు. గురువు ఏమో మంచి చతుర్థ స్థానం మంచిదైనప్పటికీ అక్కడ రవితో ఉన్నాడు.
రవితో
సరే అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయన కర్కాటకంలో పంచమ స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు, అక్కడ కూడా ఇబ్బంది పెట్టేది. ఇక్కడ శుక్రుడైనా సుఖం ఇస్తాడా అంటే తృతీయ స్థానంలో ఉన్నారు. తృతీయ స్థానంలో అంత సుఖం యోగం ఉండదు.
పాప.
చూడడానికి అక్కడ ఆకాశంలో మబ్బులు చూసి మనం ఇక్కడ నిజంగా వర్షం పడిపోతుందేమో అని చెప్పేసి బకెట్లు పెట్టుకుంటాం, అలాంటి పరిస్థితి తప్ప ఏమి జరగదు.
రైట్.
సో వీళ్ళు చేయాల్సింది ఏంటంటే కుజుడు ఎంత అగ్రెసివ్గా తోసినా మనం మాత్రం మన సొంత ఆలోచనతో జాగ్రత్తగా దైవారాధన ఎక్కువగా చేస్తూ దైవం చెప్పిన నిర్ణయాన్ని తీసుకోవడం.
ఎలా అండి మరి దేవతారాధన ఏది చెయ్యాలి, ఏది మనకి యోగించేటటువంటి పరిస్థితి ఉంటుంది?
రుద్రాభిషేకం ప్రతి నిత్యం అభిషేకం చేసుకోవడం, లేదా ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోవడం.
రుద్రాభిషేకం. రైట్.
సాయంకాలం సంధ్యా సమయంలో ఐదు నుంచి ఆరు లోపు సాయంకాలం శివాలయంలో ఇరవై ఒక్క ప్రదక్షిణాలు ప్రతిరోజు చేయాలి వీళ్ళు. ప్రతిరోజు శివాలయంలో ప్రదక్షిణాలు చేయడం వల్ల ఏ నిర్ణయం తీసుకోవాలి, అవి నిర్ణయాలు మనకు ఉపయోగపడతాయి ఉపయోగపడవు అనేది తెలుస్తుంది. ఇది ప్రదోషకాలం అంటే ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి మనకు చాలా బిజీ అంటే సాయంత్రం ఏం చేస్తారు, సాయంత్రం ఏం చేయాలి కంపల్సరీగా.
Right. Right.
ఏదో ఒక టైము దైవారాధన కంపల్సరీ వీళ్ళు చేస్తేనే ఆ దైవం వీళ్ళని కాపాడాలి తప్ప వీళ్ళు సొంతంగా వీళ్ళు ఏం కాపాడడం కష్టం.
Okay.
అంటే ఎంత కష్టం అంటే చుట్టూ ముళ్ళే ఉన్నాయి, ఎటు దారి కనిపించట్లేదు.
Right. So
కానీ ఒక ముళ్ళు వచ్చి నువ్వు పరిగెట్టి నేను నీకు తోడుంటాను కుజుడు కేతు అంటారు, కానీ అక్కడ పరిగెత్తి ఇక్కడ ఎదురుండి ఇంకో ముళ్ళు గుచ్చిపోతుంది. ఈ ముళ్ళు గుచ్చకుండా చేయాలి అంటే కొంచెం దైవారాధన కంపల్సరీ గట్టిగా ఉండాలి, చాలా స్ట్రాంగ్గా.
అమ్మో కొంచెం గడ్డు కాలమే.
ఇంకా హనుమాన్ చాలీసా ప్రతినిత్యం హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు చేయడము, లేదా శనివారం శనివారం ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించడం, ఇవి ఖచ్చితంగా చేస్తూ ఉంటే అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు.
రైట్. రైట్.
ఎందుకంటే మెయిన్ అంటే అనారోగ్యం అనేది ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. అంటే తెలియని ఒక బాధ, అది ఏం ఉండదు, టెస్ట్లు చేపిస్తే ఏం ఉండదు అక్కడ, కానీ మనిషి మాత్రం యాక్టివ్గా ఉండలేరు.
ఇది అది అని కాదు, అన్ని రకాలుగా.
ఇది మెయిన్ ప్రాబ్లం.
రైట్.
దీని నుంచి మనం బయటపడాలంటే ఆంజనేయ స్వామికి ఆకుపూజ, సింధూరం పూజ చేయించుకోవడం, ఆ సింధూరం పెట్టుకోవడం ప్రతిరోజు. ఈ మాసం అంతా మాత్రం స్పెషల్గా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఇరవై ఒక ప్రదక్షిణాలు శివాలయంలో చేయడం.
రైట్. ఒకంత గడ్డు కాలంలానే కనిపిస్తోంది మీన రాశి వారికి, కాబట్టి చాలా జాగ్రత్త వహిస్తూ శివుడి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి వీళ్ళు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ద్వాదశ రాశులకి కూడా జులై మాసం ఎటువంటి ఫలితాలను